రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. మనదేం గుర్తు? మనదేం గుర్తు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మొన్న గెలిచిన తర్వాత మనకు ఆరు గ్యారంటీలలో మ్యాక్సిమంగా నాలుగు గ్యారంటీలు మనకు వర్తింపజేసింది. ఒకటి ఉచిత ప్రయాణము మహిళలకు, ప్లస్ కరెంట్ బిల్లు, ప్లస్ 500 సిలిండరు, ప్లస్ మనకు 10 లక్షల ఆరోగ్యశ్రీ. ఈ నాలుగు మనకు ఖచ్చితంగా వర్తిస్తున్నాయి. ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా చేతి గుర్తుకేస్తే అధిక ధరలు ఉన్నాయి, తగ్గుతాయి. ఇప్పుడు నిత్యావసర ధరలు ఉన్నాయి. ఇంతకుముందు ఎట్లా పెరిగినాయి? ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి తగ్గినాయి. దయచేసి మీరు ఎవరు ఏం చెప్పినా పువ్వు భవిష్యత్తు, పువ్వు భవిష్యత్తు ఏం లేదు. 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేసింది లేదు. మొత్తం ధరలు పెంచిందే ఉంది మనకు. పెట్రోల్ 60 రూపాయలు ఉన్నదాన్ని 120 రూపాయలు తెచ్చిర్రు. ఎలక్షన్ వచ్చినాయని తగ్గించారు, అవునా కదా? మంచి నూనె 3000 రూపాయల దాకా తీసుకుపోయారు. ఇలా 15 కిలోలది 1600, 1700 అయింది. దయచేసి అర్థం చేసుకోండి. గరీబ్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరమ్మ గరీబ్ హటావో అన్నది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని చేతి గుర్తు కొట్టేయండి.
చేతి గుర్తుకే.
అర్థం చేసుకుని ఎవరు చెప్పినా
జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.